అడవి నిశ్శబ్దంగా ఉంది. పక్షులు పాటలు పాడుతూ ప్రకృతిని అలరిస్తున్నాయి. కాని అడవిలో ప్రశాంతతను కాపాడే ఒక ధైర్యవంతుడు ఉన్నాడు. అతనే పోలీస్ కుందేలు. న్యాయం చేయడం నా బాధ్యత అనేది అతని నినాదం. ఒక చీకటి రాత్రి పోలీస్ కుందేలు తన స్టేషన్లో ఉన్నప్పుడు ఒక అత్యవసర సందేశం వచ్చింది.
పోలీస్ గారు, ఎవరో విలువైన రత్నాలను దొంగిలించడానికి ప్లాన్ చేస్తున్నారని సమాచారం.
ఇది చాలా సీరియస్ విషయానికి. నేను వెంటనే విచారణ మొదలు పెట్టాలి.
పోలీస్ కుందేలు దొంగతనం జరగబోయే ప్రదేశానికి చేరుకున్నాడు. అక్కడ రహస్యమైన పాదముద్రలు కనిపించాయి.
ఇవి ఎవరివో కనుక్కోవాలి.
అని కుందేలు నిశ్చయించుకున్నాడు. పోలీస్ కుందేలు పాదముద్రలను అనుసరిస్తూ అడవి లోతుల్లోకి వెళ్లాడు. అక్కడ ఒక రహస్య గుహ కనిపించింది. లోపల అనుమానాస్పద శబ్దాలు వినిపించాయి.
రాత్రికల్లా ఈ రత్నాలను పట్టణానికి తరలించాలి. ఎవరూ వాటిని ఆపలేరు.
పోలీస్ కుందేలు
ఇక్కడే ఆగు.
అని గట్టిగా అరవడంతో నక్క గుంపు ఉలిక్కిపడింది.
పరుగెత్తండి.
అని నక్క అరవడంతో దొంగలు అడవిలోకి పారిపోయారు. పోలీస్ కుందేలు చెట్ల మధ్య ఒక తాడుతో ట్రాప్ అమర్చాడు.
ఇది వారిని పట్టుకోవడానికి సరిపోతుంది.
వేగంగా వెళ్ళాలి. ఏమిటి ఈ తాడు? అప్!
నక్క లొంగిపోయాడు.
క్షమించండి, నేను పొరపాటు చేశాను.
అని అతను అంగీకరించాడు. పోలీస్ కుందేలు రత్నాలను తిరిగి అడవి జంతువులకు ఇచ్చాడు. అడవి రాజు సింహం పోలీస్ కుందేలును అడవి రక్షకుడిగా సన్మానించాడు. జై పోలీస్ కుందేలు అని అందరూ హర్షధ్వానాలు చేశారు. నీతి, ధైర్యం, తెలివితేటలతో ఏ సమస్యనైనా ఎదుర్కోవచ్చు. మంచి ఎప్పుడూ గెలుస్తుంది.